Welcome to Journalist T V news. భూమి కోసం ఆదివాసులు నడుం బిగించారు. న్యాయస్థానం ఆదేశాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ పాదయాత్రగా ఆదివాసులు పయనం అయ్యారు. తమ భూములకు హైకోర్టు ఆదేశాల మేరకు రెవెన్యూ ఫారెస్ట్ వారు జాయింట్ సర్వే చేసి పట్టాలు ఇవ్వాలని కోరుతూ జిల్లా కేంద్రానికి చేరుకున్నారు. అశ్వారావుపేట మండలం రామన్నగూడెం గ్రామానికి చెందిన సుమారు వంద మందికి పైగా ఆదివాసులు చంటి పిల్లలు, వృద్ధులతో కలిసి మూడు రోజుల నుండి సుమారు ఎనభై కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ వచ్చి కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టారు. అనంతరం కలెక్టరేట్లో అడిషనల్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అశ్వారావుపేట మండల పరిధిలోని రామన్నగూడెం గ్రామంలో సర్వే నెంబర్ ముప్పై, ముప్పై ఆరు, ముప్పై తొమ్మిదిలో గల భూమిని ఎన్నో ఏళ్లుగా ఆదివాసులు వ్యవసాయం చేస్తున్నారని తెలిపారు. వాటికి పట్టాలు ఇవ్వాలని రెండు వేల పన్నెండులో కలెక్టర్ ఆదేశాలు ఇచ్చిన ఫారెస్ట్ అధికారులు అడ్డుపడడంతో వాటిని ఐటీడీఓ పీఓ ఉమ్మడి రాష్ట్ర హైకోర్టుకు నివేదిక పంపినట్లు పేర్కొన్నారు. కోర్టు వారు ఫారెస్ట్ రెవెన్యూ వారు జాయింట్ సర్వే చేసి ఆది ఆదివాసులకు భూములు అప్పగించాలని కోర్టు ఆర్డర్ ఇచ్చిన అధికారుల్లో చలనం లేదని ఆరోపించారు. పలుమార్లు అధికారుల చుట్టూ తిరిగినా చలనం లేకపోవడంతో పిల్లలు, వృద్ధులతో కలిసి పాదయాత్ర చేస్తూ కలెక్టర్ను కలవడానికి రావడం జరిగిందన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు మడకన్ రా నాగేశ్వరం, మాది అశ్వారావుపేట మండలం రామన్నగూడెం. రామన్నగూడెం వచ్చేసి రామన్నగూడెం గ్రామ సర్వే నెంబర్ ముప్పై, ముప్పై ఆరు, ముప్పై తొమ్మిది సంబంధించి ఐదు వందల డెబ్బై మూడు ఎకరాలు ఇరవై కుంటలు అటవీ శాఖ ఆధీనంలో ఉన్న భూమిని మాకు అప్పగించాలనేసి కోరుతూ మేము ఈ రోజు మొన్న సాయంత్రం బయలుదేరి ఈ రోజు కలెక్టరేట్ కి పాదయాత్రగా రావటం జరిగింది. అదే విధంగా మా సమస్యలు పరిష్కరించాలనేసి మేము కోరుతున్నాం. అదే విధంగా కలెక్టర్ గారు ఇచ్చిన హామీ మేరకు మేము పది రోజులు టైం ఇస్తున్నాం. ఒకవేళ పది రోజులలో మా సమస్య పరిష్కరించకపోతే మేము ఫీల్డ్కి వెళ్ళిపోయి మా భూములు మేము స్వాధీనం చేసుకుంటున్నాం అనేసి స్వాధీనం చేసుకుంటాం అనేసి తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు వన్ బై సెవెంటీ యాక్ట్ ఉన్న తర్వాత ఇందిరమ్మ ఇల్లు కూడా నాన్ ట్రైబ్స్కి ఇవ్వటం లేదు. ఒకవేళ వన్ బై సెవెంటీ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై కంటే ముందు నుండి నాన్ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధారాలు చూసుకొని వాళ్ళకి మాత్రం ఇవ్వాలనేసి మేము కోరుతున్నాం. ఆ గిరిజనేతలకి మేము వ్యతిరేకం కాదు, వాళ్ళ హక్కుల ప్రకారం వాళ్ళకి ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాం. అదే విధంగా వన్ బై సెవెంటీ యాక్ట్కి వ్యతిరేకంగా ఇచ్చినారు కాబట్టి ఆ ఇళ్ళను రద్దు చేయాలనేసి కోరుతున్నాం. అదే విధంగా పీసా కమిటీ తీర్మానాన్ని కూడా ఇవ్వటం జరిగింది. పీసా కమిటీ తీర్మానం ప్రకారం ఇవ్వకోకుండా నాన్ ట్రైబ్స్కి ఇచ్చిన ఎంపీడీఓ గారిని, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారిని కూడా సస్పెండ్ చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా మా యొక్క భూములు అప్పగించేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది. అదే విధంగా మా భూములు పది రోజులలో అప్పగించుకోకుండా ఉంటే మా యొక్క భూముల్లోకి మేమే వెళ్ళిపోతాం, మా భూములు మేము ఆక్రమించుకుంటాం అనేసి తెలియజేస్తున్నాం.
అశ్వారావుపేట మండలం రామన్నగూడెం అండి. నేను మాజీ సర్పంచ్ గారిని. నా పేరు మడకం స్వరూప. మేము భూమి కోసము ముప్పై, ముప్పై ఆరు, ముప్పై తొమ్మిది సర్వే నంబర్ల కోసం మేము భూమి కోసము తహసీల్దార్ గారిని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారిని కలవడంకి కోసం మేము బయలుదేరాము. అయితే వాళ్ళు మాకు అనువాదాస్పదంగా లేకపోతే వాళ్ళ మమ్మల్ని మానోభావాలు దెబ్బతినే విధంగా, మమ్మల్ని కించపరిచే విధంగా మమ్మల్ని ఇచ్చేశారు. కాబట్టి మేము అక్కడ రెండు రోజులు ధర్నా కూర్చున్నామండి. కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. నైట్ కూడా మేము పిల్లలతో అక్కడే స్టే చేశాము. ఉమ్, పదో తారీఖున మేము సాయంత్రం నాలుగు గంటల నుంచి బయలుదేరాము. అక్కడ గుడి దగ్గర గండి కింద గంగారం గుడి దగ్గర మేము నైట్ మొత్తం స్టే చేసాము. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ సిక్స్ కల్లా బయలుదేరి మళ్ళీ పాల్వంచ శ్రీనివాస్ కాలనీ టర్నింగ్ లో అక్కడ గ్రౌండ్ దగ్గర ఉన్నాము. ఈ రోజు మార్నింగ్ మేము ఇక్కడికి చేరుకోగలిగామండి. చిన్న పిల్లలతో అందరం కలిసి, కుటుంబాలతో సహా అందరం కలిసి వచ్చాము. మాకు నిజమైన న్యాయం జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మొత్తం ఎనభై కిలోమీటర్లు ఉందండి. రామన్నగూడెం నుండి ఆ కొత్తగూడెం కలెక్టర్ ఆఫీస్ వరకు ఎనభై కిలోమీటర్లు ఉంది. అక్కడి నుంచి మేము మొత్తం పాదయాత్ర చేసుకుంటూనే పిల్లలతో సహా పాదయాత్ర చేసుకుంటూ ఇక్కడ వరకు కలెక్టర్ గారిని కలుద్దాం అనేసి ఇక్కడ వరకు వచ్చాం మేము. మొత్తం నూట యాభై కుటుంబాలండి. అందరం ఇంట్లో ఉన్న వాళ్ళందరం పిల్లలతో పెద్దలు అందరూ కలిసి వచ్చేసామండి. ఇంట్లో ఎవరు, ఊర్లో ఎవరు లేరు రామన్నగూడెంలో.
అశ్వారావుపేట మండలం రామన్నపేట గ్రామం నుంచి ఈరోజు చాలామంది ట్రైబ్స్ ఈరోజు కలెక్టరేట్కు రావడం జరిగింది. సమస్య ఏంటంటే వాళ్ళు గతంలోనే పోడు పట్టాలు ఇచ్చారని, ఆ తర్వాత ఫారెస్ట్ ఆఫీసర్స్ ఇది ఫారెస్ట్ ల్యాండ్ అని ఉండడం వల్ల వాళ్ళని అసలు సేద్యం చేయలేకుండా అడ్డుకుంటున్నారన్న సమాచారం మాకు ఈరోజు ఇచ్చారు. అయితే ఎవరికైతే నిజంగా జెన్యున్గా పట్టాలు ఇచ్చారో వాళ్ళందరిది కూడా కన్సిడర్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఈరోజు రావడం జరిగింది. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇది వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉండడం వల్ల ట్రైబల్స్కే కావాలి, ఇది నాన్ ట్రైబల్స్కి ఇస్తున్నారని చెప్పేసి కూడా ఒక రెండో రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రెండు కూడా మేము పరిశీలించి ఇప్పుడు వచ్చిన ఎస్టీస్ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి కూడా మేము చర్యలు తీసుకుంటాం. అట్లాగే ఏదైతే మనకి పట్టాలు గతంలో ఇచ్చారని అన్నారో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి అవి జెన్యున్ అయితే వాళ్ళకు కూడా కన్సిడర్ చేసి వాళ్ళకి రెవెన్యూ రికార్డులో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి, అట్లాగే ఫారెస్ట్ ఆఫీస్ దృష్టిలో పెట్టి కూడా వాళ్ళకి అందరూ ఎలిజిబుల్ అయితే అందరూ కూడా పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.